ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో నందికొట్కూరు పట్టణంలో ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ రాత్రి ఒంటి గంటకు మారుతినగర్లో పింజారి శాలిబి అనే మహిళపై ఆరు మంది వ్యక్తులు గొడ్డలితో, నాటు తుపాకులతో దాడి చేసి ఆమెను హత్య చేసినారు. ఈ కేసులో మా సిఐ, రూరల్ సిఐ గారు సుబ్రహ్మణ్యం గారు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నారు. ఆయన, వాళ్ళ ఎస్ఐ సార్, వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి ముద్దాయిలందరినీ ఈరోజు అరెస్ట్ చేసినారు. వారి వద్ద నుండి రెండు నాటు తుపాకులు, ఒక గొడ్డలి, అంటే ఆమెపై హత్య చేసినప్పుడు ఉపయోగించిన ఆ తుపాకులు, గొడ్డలిని సీజ్ చేసినాము. ఈరోజు వాళ్ళకు కోర్టుకు పంపిస్తున్నాము. మా సిఐ సుబ్రహ్మణ్యం గారు, వాళ్ళ ఎస్ఐ అంతా చాలా చకచకంగా ఎంతో కష్టపడి ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళు చాలా మంచి గుడ్ వర్క్ చేసిన దానికి మా ఎస్పీ గారు కూడా వాళ్ళకి అభినందించినారు. వాళ్ళకు కూడా రివార్డు మేము ప్రపోజ్ చేస్తాము. ఇంకా ఒక ముద్దాయి ఉన్నాడు, అతని కోసం కూడా స్పెషల్ టీం పెట్టినాము. వారిని కూడా అరెస్ట్ చేసి ఈ కేసు పూర్తి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాం. మొత్తం ఇప్పటివరకు ఆరు మంది, దీంట్లో బాల నేరస్తుడు ఒక అతను ఉన్నాడు. ముద్దాయిలు వచ్చి ఫస్ట్ వచ్చి లక్ష్మీ నరసింహ, అంటే వీళ్ళ నాయన గజేంద్రుడిని రెండు వేల పదహైదులో మన పింజారి శాలిబి ఇప్పుడైతే చచ్చిపోయింది కదా, మర్డర్ అయింది ఆమె, ఇంకొక రెస్మా అనే ఆమె, ఇద్దరు లేడీస్ కలిసి రెండు వేల పదహైదులో బండరాయితో కొట్టి చంపేసినారు. ఆ కేసు కూడా నందికొట్కూరు టౌన్లో కేసు నమోదైంది. ఆ కేసు విచారణకు వచ్చింది. అది అప్పుడు ఈ పిల్లోడు చాలా చిన్న పిల్లోడు. ఆ రోజు గజేంద్రుడు వాళ్ళ నాయన మధ్యలేటి కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. అతను కూడా ఆరోగ్యం బాగాలేక చనిపోయినాడు. ఇతను చిన్న పిల్లోడినప్పటి నుంచి వాళ్ళ నాయన చంపినారు అనే ఒక మనసులో పెట్టుకొని, అదే పక్కనే ఇల్లు ఉంది, అది కూడా ఇల్లు కూడా పక్క పక్కనే ఇద్దరిది. ఆ పాప ఆమె కూడా ఈయన పిల్లోడు కనబడితే ఎప్పుడైనా వాటర్ ట్యాంక్ కానీ ఏడైనా ఎదురు పడితే, నువ్వు పిల్లకు కుంకుమిరా, నువ్వేం చేస్తావు, మీ నాయనకే మేము చంపినాము, నువ్వు ఎంత నీకు కూడా మేము ఏమైనా చంపగలమని కామెంట్ చేస్తామని వాడు ఇన్సల్ట్గా ఫీల్ అవుతూ ఆయనతో ఈయన సెంట్రీ వర్క్ చేస్తాడు. సెంటరింగ్ వర్క్ చేస్తే ఈయనతో పాటు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ఇంట్లో ఎవరు ఉన్నారు, ఈయన ఒక్కడే ఉంటాడు. సాయంత్రం పూట అయితే వీళ్ళందరూ కలిసి బాగా మా మందు తాగడం అట్లా అలవాటై మంచి ఫ్రెండ్స్ ఏర్పడారు. వీళ్ళు బాధపడతా ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ అంతా సపోర్ట్ చేసినారు. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, మేమంతా ఉన్నాము నీకు, ఆమెను మనందరం కలిసి చంపుతామని ఒక ప్లాన్ ప్రకారము గేట్ పగలగొట్టి, వాకిలి పగలగొట్టి అక్రమంగా ప్రవేశించి గొడ్డలి నాటు తుపాకులతో దాడి చేసి ఆమెను చంపేసినారు. అక్కడ ఆయన కొడుకు మౌలాలి ఉన్నాడు. ఆ మౌలాలి కూడా తప్పించుకొని వీళ్ళతో బయట వచ్చినాడు. ఈ ఈ కేసుని మా సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇంకా ఫైనలైజ్ పూర్తి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తారు.
మీరు వినాయక చవితి.
అట్లా పోయి ముందుకు తీసుకో భాష.